అమ్మా నన్ను బడికి పంపవే నన్ను గన్న తల్లి, అమ్మా నన్ను పనికి పంపకే బంగారు తల్లి. పని పాటులొద్దు నాకు బడి బాటే ముద్దమ్మా, అమ్మా నన్ను బడికి పంపవే నన్ను గన్న తల్లి, అమ్మా నన్ను పనికి పంపకే బంగారు తల్లి. ఇస్తరులే వేసి విందు భోజనం వడ్డిస్తారంట, సుస్థి చేస్తేను మస్తు మందులెన్నో ఇస్తారంట, మస్తకాల బూజు దులిపే పుస్తకాలే ఇస్తారంట. అమ్మా నన్ను బడికి పంపవే నన్ను గన్న తల్లి, అమ్మా నన్ను పనికి పంపకే బంగారు తల్లి. ఆడపిల్ల చదువంటే అవనికెంతో వెలుగంట, ఇల్లాలి చదువు ముల్లోకాలకు వెలుగంట. ఆకాశాన దీపాలన్నీ అక్షరాల రూపాలంట. అమ్మా నన్ను బడికి పంపవే నన్ను గన్న తల్లి, అమ్మా నన్ను పనికి పంపకే బంగారు తల్లి. కూటికి లేనోడేమో ఊటికి ఎలతాడా, పూటకు లేనోడు పూల తేనెలు కొని తింటాడా. అక్షరం మొక్కొస్తే ఆకాశాన్ని చుట్టొస్తా, అమ్మా నన్ను బడికి పంపవే నన్ను గన్న తల్లి, అమ్మా నన్ను పనికి పంపకే బంగారు తల్లి. పని పాటులొద్దు నాకు బడి బాటే ముద్దమ్మా, అమ్మా నన్ను బడికి పంపవే నన్ను గన్న తల్లి, అమ్మా నన్ను పనికి పంపకే బంగారు తల్లి.
చాలా బాగా పాడారు సార్. అంటే ఈ సాంగ్ కూడా మాకు గ్రూప్స్ లో షేర్ చేయండి
నేనే
మాస్టర్ మాస్టర్ ఒకసారి ఆపాను ఇది.
సార్ మామూలుగా.
నేనే రాశాను మేడం.
అవునా సార్?
మాస్టర్ ఒకసారి చూడండి, ఆపానట.
చాలా చాలా బాగా రాశారు, బాగా.